అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఆనందపురంలో ఇంచుమించు ఒక ఆరు ఎకరాల ప్లాట్లో అభిలాష్ కన్స్ట్రక్షన్స్ ఒక చాలా మంచి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు యక్ష ప్రైడ్ అనే పేరుతో అరవై విల్లాలు, రెండు వందల అరవై నాలుగు అపార్ట్మెంట్స్, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఈ ప్రాజెక్ట్లో చేయబోతున్నారు. అభిలాష్ కన్స్ట్రక్షన్స్ ఎన్నో ఏళ్ళ క్రితం ఆనంద్ కుమార్ గారు ప్రారంభించడం జరిగింది. ఆ, ఎవరు చేయని టైంలో ఆయన మధురవాడలో ఒక రెండు వందల అపార్ట్మెంట్స్తో ప్రాజెక్ట్ అప్పుడు చేసి చాలా సక్సెస్ అయ్యి అలా ప్రారంభించిన కంపెనీ ఇవాళ ఆయన అబ్బాయి ఆధ్వర్యంలో ముందుకెళ్ళడం చాలా సంతోషం. అభిలాష్, దివ్య కూడా నాకు గత ఏడున్నర సంవత్సరాలుగా పరిచయము, మిత్రులు. సో ఇవాళ ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి రావడం నాకు ఆనందంగా ఉంది. ఇందాక వేదిక మీద మాట్లాడుతూ కూడా కోరింది ఏంటి అంటే, ప్రాజెక్ట్ని హై క్వాలిటీ స్టాండర్డ్స్తో కట్టి అందుబాటు ధరలో కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి టైమ్లీ డెలివరీ చేసి బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇవాళ విశాఖపట్నంలో చాలా IT పెట్టుబడులు గత స- రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో రాబోతున్నాయి కాబట్టి IT professionals మన దగ్గర ఎంప్లాయ్ అనే వాళ్ళే కాదు, ఆంధ్ర వాసులు, ఉత్తరాంధ్ర వాసులు పని ఇక్కడ దొరక్క ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి ఒక కొత్త ఇల్లు కోసం ఎతుకుతున్నప్పుడు ఇట్లాంటి ఒక ప్రాజెక్ట్ వాళ్ళకి చాలా సూటబుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈ IT పెట్టుబడులు ఎక్కువ మధురవాడ, IT hills ఏరియాలోనే వస్తున్నాయి కాబట్టి ఇది చాలా దగ్గరలో ఉండబోతుంది. అండ్ ఆ కారణం వల్ల కూడా ఒక మంచి ప్రాజెక్ట్ అవుతుందని నేను చాలా బలంగా నమ్ముతున్నాను.
So అభిలాష్ కన్స్ట్రక్షన్స్ thirty eight years back Anand Kumar గారు స్టార్ట్ చేశారండి. From then we been doing affordable housing. So వైజాగ్లో ప్రిడామినెంట్గా చూస్తే సిక్స్టీ ల్యాక్స్ దాటితే చాలామందికి ఫ్లాట్ కాస్ట్ వాళ్ళ అందుబాటులో ఉండదు. సో మా ఐడియా ఎప్పుడు ఏంటంటే నెక్స్ట్ అప్కమింగ్ హాట్స్పాట్ ఏరియాకి చూసి.